Hi friends, welcome back to my channel Venkanna driver. ఈరోజు లోడింగ్ ఏంటంటే, నేను మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాను. భోజనానికి వెళ్ళి వర్షం వస్తుందని ఇంటి దగ్గరే ఉన్నాను, రాలేదు. వర్షం మాత్రం బాగా వచ్చింది. ఇక వర్షం వచ్చి వెలిసిన తర్వాత నాకు ఫోన్ చేశారు కొట్టు కాడ నుంచి, ఐరన్ షాప్ కాడ నుంచి. ఇది విజయకృష్ణ ఐరన్ పెయింటు మొత్తం అన్నీ దొరుకుతాయి. ఇది హై స్కూల్కి ఎదురుగా ఉంది. ఈ షాప్ పేరు, ఈ షాప్ ఓనర్ గారి పేరు బద్రీ గారు అంటారు. ఇక్కడ రేకులు, సిమెంట్ రేకులు, మొత్తం ఐరన్ రేకులు, బోల్ట్లు, నట్లు, మొత్తం అసలు ఇంటికి కావాల్సిన మెటీరియల్ మొత్తం, పైపులు, పెయింట్లు, మొత్తం ఇంటికి కావాల్సిన మెటీరియల్ మొత్తం దొరికిద్ది ఇక్కడ. విజయకృష్ణ ఐరన్ షాప్ అని ఖమ్మంపాటి బద్రీ గారని ఆయన షాప్ ఇది. హై స్కూల్ దగ్గరలో షాప్ ఇది. ఆయనే ఫోన్ చేశారు, ఇక్కడ సంగతి వెంకన్న ఆరుగొలనుపేట వెళ్ళాలి, ఒక 12 అడుగుల రేకులు ఒక 10 ఉన్నాయి, అవి తీసుకొని వెళ్ళాలి అంటే, సరే బాబు నేను ఇంటికాడ భోజనం చేస్తున్నాను, అదే ఇంటికి వచ్చాను భోజనానికి, సరే నేను వస్తాలే షాప్ కాడికి అని బయలుదేరి షాప్ కాడికి వచ్చాను. సరే వీళ్ళు ఆల్రెడీ రేటు మాట్లాడేశారు. 10 రేకులు వేయాలి, 12 అడుగులు 10 రేకులు వేయాలి. ఇక వాళ్ళు వేస్తున్నారు ఆ 10 రేకులు. ఈ రేకులు ఏంటంటే చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. లోడ్ అయితే లైట్ లోడే, డోర్ కూడా పెట్టాను. లోడ్ అయితే లైట్ లోడే కానీ అసలు దారి మాత్రం అస్సలు బాగోదు. అన్నీ పెద్ద పెద్ద గుంటలు. ఒక మొత్తం 16 కిలోమీటర్లు వస్తుంది. ఆ 16 కిలోమీటర్లు ఒక 12 కిలోమీటర్లు బాగుంటుంది. మిగతా 4 కిలోమీటర్లు అసలు మామూలుగా ఒకటే గేరు, ఒకటి రెండో గేరే. కాకపోతే రేకులు బారు రేకులు కదా, చాలా జాగ్రత్తగా చీమ నడిచినట్టు నడవాలి బండి. అన్నీ గుంటలే, పెద్ద పెద్ద గుంటలు ఉంటాయి ఆ దారి మొత్తం. ఇప్పుడు కాదు, చాలా బట్టి ఉంటున్నాయి ఆ గుంటలు. ఈ లోడు లైట్ కూడా లైట్ లోడే, లోడ్ అంత లైట్ హెవీ లోడ్ కాదు. ఈ లైట్ లోడ్ అనే పెట్టాను. ఇక బంకు దగ్గరికి వచ్చాను. ఇది సత్తుపల్లి రూట్లో ఇండియన్ ఆయిల్ బంకు. ఒక 300 రూపాయలు ఆయిల్ కొట్టిస్తాను. ఈ రోడ్లోకి వస్తే ఈ బంకులోనే కొట్టిస్తాను. 300 ఆయిల్ కొట్టించాను. 300 ఆయిల్ కొట్టిస్తే 3 లీటర్ల 9 పాయింట్లు ఎంతో వచ్చింది, 3.9 ఎంతో వచ్చింది 300 రూపాయలకి. ఇది తీసుకొని బయలుదేరి వచ్చాను. నరసాపురం ఒక 6 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వర్షం బాగా పడింది. మా విస్సన్నపేట కంటే ఇటు పక్క ఫుల్ పడి బాగా నీళ్ళు ఉన్నాయి. ట్రాఫిక్ జామ్ అయింది. ఏంటంటే కరెంటు స్తంభాలు వేస్తున్నారు, కరెంట్ లైన్లు వేస్తున్నారు రోడ్డు పక్కన. ట్రాఫిక్ జామ్ అయింది. అటు పక్క ఏమో ప్రొక్లేన్ ఆగిపోయింది, ఇటు పక్క ఏమో ఇదేదో ట్రాక్టర్ కరెంటు స్తంభాలు మట్టి లాగే ట్రాక్టర్ రోడ్డు మీద పెట్టుంది. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. అటు 10 బళ్ళు, ఇటు 10 బళ్ళు, ఇటు అన్ని స్కూల్ బస్సులు, స్కూల్ వదిలే టైం కదా, ఈ స్కూల్ బస్సులు. ఇదిగో ఇటు పక్క ఇది ట్రైన్ కూడా ఇక్కడే ఉంది. స్తంభాలు గుంటలు తీసి ట్రాక్టర్ గుంటలు తీసి వెళ్తే దాంట్లో ట్రైన్ వచ్చి స్తంభం దించుతుంది. అదిగో కొత్త స్తంభాలు వేసుకుంటున్నారు, గుంటల స్తంభాలు.
సరే చాట్రాయి దగ్గరలో ఇది వాగు, వర్షం బాగా పడింది. కంపల్సరీగా చూడండి ఎట్టుందో వాగు ఎలా ఉందో, రోడ్డు మీదకి వచ్చేసినాయి నీళ్ళు. అయితే వర్షం అటు మా సైడ్ బాగా కొంచెం తక్కువగా ఉంది, ఇక్కడ మాత్రం ఫుల్గా పడింది. పడి మొత్తం అంతా దారి నిండా గుంటల నిండా నీళ్ళే. ఇక ఇక్కడికి వచ్చేవరకు చీకటి పడిపోయింది ఆల్రెడీ. చూడండి అసలు గుంట ఏ గుంటలో పడతో ఎంత పెద్ద గుంటో కూడా తెలియదు. అది ఏ రేకులు చాలా కాస్ట్ ఉంటాయి రేకులు, సిమెంట్ రేకులు. కాకపోతే తక్కువే ఉన్నాయి, ఎక్కువ ఉంటే చాలా ఇబ్బంది. ఇలాంటప్పుడు స్లోగా వెళ్ళాలి, అడుగులో అడుగు వేసుకుంటే. అసలు బండి కూడా నాకు చాలా టైం పట్టింది. ఎక్కడి నుంచి విసనపేట నుంచి చాట్రాయి వేయడానికి ఒక టైం పట్టింది. ఇక్కడ నుంచి ఇక్కడ రావడానికి దగ్గర దగ్గర ముప్పావు గంట పట్టింది. అసలు స్లోగా అడుగులో అడుగు వేసుకుంటా అటు ఇటు ఫుల్ వరదలు, వరద నీళ్ళు అవన్నీ అటు వచ్చేసి ఉన్నాయి. ఇటు పక్కే చెరువు నిండిపోయింది. సరే నిదానంగా ఎట్టగట్ట తీసుకొచ్చేసి ఆరుగొలపేటలో పెట్టాను. చాట్రాయి పక్కన 4 కిలోమీటర్లు ఆరుగొలపేట. సరే వాళ్ళు లోపల దింపుకుంటామన్నా రేకులు అంటే, సరే మీరు బారు రేకులు కదా బాబు, అడుగున 3 కర్రలు పెట్టుకోండి, కరెక్ట్గా నేల బాగలేదు అక్కడ, అడుగున 3 కర్రలు పెట్టుకున్నారు. ఎదర మధ్యలో ఆ చివర పెట్టుకొని ఆ 3 కర్రలు 10 రేకులే కదా ఏముండదులే దాంట్లో దింపేసుకోమన్నారు. వెనకమాల వేసుకోవాలి రేకులు వాళ్ళు.
నిదానంగా దింపుతున్నారు. దింపటానికి కూడా అదంతా ఇరుగ్గుంది. ఆ ఇంట్లోంచి దింపటానికి కూడా బాగా ఇరుగ్గుంది. కరెక్ట్గా ఈ రేకు మందమే పట్టింది. ఆ మొత్తం రేకు మందమే ఉంది మొత్తం. 10 రేకులేగా తొందరగా దింపుకున్నారు. కరెక్ట్గా రేకు మందమే పట్టింది మొత్తం. సరే జాగ్రత్త దింపుకోండి. ఒక 5 రేకులు అటు దింపుకున్నారు, మళ్ళీ ఒక 5 రేకులు వచ్చి ఇటు ఎదరపక్క దింపుకున్నారు. ఇది 16 కిలోమీటర్లు వస్తుంది మా ఊరికి.
16 కిలోమీటర్లు ఆరుగోలపేట అని చాట్రాయి పక్కన ఒక 4 కిలోమీటర్లు, చాట్రాయి 12 కిలోమీటర్లు, మొత్తం 16 కిలోమీటర్లు వస్తుంది.
ఈ కిరాయి వచ్చి నేనేమో 1000 రూపాయలు ఇమ్మన్నాను, ఎందుకంటే లైట్ లోడ్ ఉంది కదా, 1000 రూపాయలు ఇమ్మన్నాను. కాదండి నేను 700 ఇస్తాను. 700 అని నేను 700 అయితే రాదులే బాబు అని దిగి మెట్లు దిగి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. దగ్గరికి వచ్చి 800 ఇస్తాను. 800 కాదులే నేను బండి స్టార్ట్ చేశాను. బండి స్టార్ట్ చేసి గేర్ వేసి లాగే లోపల అన్న 800 కాదులే 850 ఇస్తాడు. సరిగా 850కి వచ్చాను. మొత్తం రేకులన్నీ దింపేసేసారు. అయిపోయింది దిగుమతి. మన కిరాయి కూడా ఇచ్చేసారు. అక్కడే 300 ఇచ్చారు, ఇక్కడ 550 ఇచ్చారు. ఇక రేకుల కోసం నేను ఈ డోర్ అట్లా తయారు చేయించాను చక్కగా. ఇలాంటి రేకులు స్తంభాలు వేసినా ప్రాబ్లం రాదు.
ఇక దిగుమతి అవుతుంది, దిగుమతి అయిపోయింది. బయలుదేరాను. బయలుదేరి దారి మధ్యలో బాగా వర్షం నీళ్ళు ఒక వాగు వస్తుంది. ఆ వాగు దగ్గర బండి కడుక్కుందాంలే అనుకొని ఇక నిదానంగా బయలుదేరి ఇక
మెయిన్ రోడ్కి వచ్చేసాను. అంటే ఎక్కడ చాట్రాయి దాటిన తర్వాత ఇక్కడ తీరా చూస్తే ఆ వాగు దగ్గరలో నాకు పాము కనపడింది. పెద్ద పాము ఒకటి రోడ్డు మీద పడుకొని ఉంది. అబ్బో ఇక్కడ మళ్ళీ ఏడక అడుగుతులే అని ఆ పాము దాటిచ్చేసుకొని నాకు ఆ వాగులోంచి పడి నేను బయటకు వచ్చేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ నచ్చితే బాయ్ ఫ్రెండ్స్, బాయ్.